వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్‌కు వార్నింగ్ ఇచ్చారు RSS Chief Mohan Bhagwat. తిరుపతిలో భారత విజ్ఞాన సమ్మేళనానికి ముఖ్య అతిథిగా హాజరైన Mohan Bhagwat మాతృభాషలోనే విద్యాభ్యాసం కొనసాగాలని సూచించారు. అలాంటప్పుడే విద్యార్థులు ప్రభావవంతంగా నేర్చుకోగలరని, ఫిన్లాండ్ విద్యా విధానాన్ని మనం ఆదర్శంగా తీసుకోవాలన్నారు. శాస్త్రీయ విజ్ఞానం అన్ని భారతీయ భాషల్లో సామాన్యులకు చేరాలన్నారు Mohan Bhagwat. సమాజానికి విజ్ఞానం పంచే విధంగా భారత్ దూసుకుపోతుందని, ఇది మనకు మాత్రమే పరిమితం కాకుండా ప్రపంచానికి మార్గదర్శకంగా ఉండాలన్నారు. భారతదేశం సూపర్ పవర్ గానే కాదు, విశ్వగురువుగాను ఎదగాలన్నారు. ప్రపంచానికి ఆర్థిక, సామాజిక, ఆధ్యాత్మిక కోణాలు కలిగిన సమగ్ర దృక్పథాన్ని అందించాలన్నారు. సైన్స్, మతం మధ్య ఎలాంటి సంఘర్షణ లేదన్నారు. రెండింటి దారులు వేరైనా లక్ష్యం మాత్రం సత్యం తెలుసుకోవడమేనన్నారు Mohan Bhagwat. అర్థశాస్త్రానికి ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఎన్నో నిర్వచనాలు చెప్పినా చాణక్యుడి అర్థశాస్త్రం ప్రజల సంక్షేమానికే ప్రాధాన్యం ఇచ్చిందని గుర్తు చేశారు. క్షమాగుణమే మనిషిని ఉన్నత స్థాయిలో నిలుపుతుందన్నారు. కొందరిలో ఎదిగిన కొద్దీ అహంకారం పెరుగుతుందని, మనిషి అహాన్ని వదిలి ఇతరుల కోసం ఎప్పుడు బతుకుతారో అప్పుడే నిజమైన సంతోషం పొందుతాడని బోధించారు. వైసీపీ ప్రభుత్వం గతంలో ప్రభుత్వ బడుల్లో ఇంగ్లీష్ విధానాన్ని ప్రవేశపెట్టింది. ఆ పార్టీ నేతలు దాని గురించి గొప్పలు చెప్పుకున్నారు. అయితే క్షేత్రస్థాయిలో పరిస్థితి మాత్రం అందుకు భిన్నంగా ఉండేది. టీచర్లకు సరైన శిక్షణ ఇవ్వకుండా, సరైన సదుపాయాలు లేకుండా ఇంగ్లీష్ విధానం ప్రవేశపెట్టడంతో మెజార్టీ విద్యార్థులు విషయం అర్థం కాక తలలు పట్టుకునేవారు. చాలా మంది చదువు అర్థం కాక బడికి దూరమయ్యారు. అయితే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మాతృభాషలో విద్యకు ప్రాధాన్యతను ఇస్తూనే విద్యార్థులకు అవసరమైన నైపుణ్యాలు పెంచే చర్యలు తీసుకుంటోంది. ఇక RSS Chief Mohan Bhagwat సైతం మాతృభాషలోనే విద్య గురించి నొక్కి చెప్పారు. పరోక్షంగా జగన్‌కు, ఆ పార్టీ నేతలకు చురకలు అంటించారు. ఏ విషయమైనా మాతృభాషలో చెబితేనే ఎక్కువగా అర్థమవుతుందనేది కాదనలేని సత్యమని చెప్పారు.